అందరికీ శ్రీమాత్రే నమః అండి. హాయ్ ఫ్రెండ్స్, అరటి పువ్వు కూర గురించి మా పెదమ్మ చెప్తుంది. ఆ మాటల్లో ఒకసారి వినండి.
అర్థం అవుద్ది. ఇలాంటి అట్ట అర్థం అవుద్ది.
ఏ పువ్వు? అరటి పువ్వు అంటే?
అరటి పువ్వు లోపల ఉంటుంది, అంత అరటి పువ్వు ఉంటుంది కదా. గొల్ల తీసిన తర్వాత అరటి పువ్వు ఉంటుంది. ఆ పువ్వు కోసి ఆయన అది ఏంటంటే పైన ఎర్రగా ఉంటుంది, అది తీసేయాలి. లోపల ఉంటాయి అన్నమాట అంతంత. అవి ఏంటంటే దొంగ పోలీస్ అంటారు దాన్ని. ఒకటి పొడుగ్గా ఉంటుంది, ఒకటి ఇంత ఉంటుంది అనుకో, దానికి ఒకటి ఉంటుంది రేకులాగా, అది తీసేయాలి. అవన్నీ తీసేసి లాస్ట్ ఇంత వస్తుంది, అదంతా తీయాలి. పని అది. ఆయన ఏంటంటే కట్ చేసుకొని రెండు సార్లు కడిగి, మూడోసారి మజ్జిగ ఒకటి వేసి, మజ్జిగ వేసి బాగా పిసికి కడిగి ఉడకబెట్టాలి. ఉడకబెట్టి నీళ్లు బారంచాలి. నీళ్లు బారించి పిండి పెసరపప్పు టమాటా ఎర్రగడ్డ వేసి కూర చేయాలి.
అంతే.
తర్వాత వస్తే ఉడికిపోద్ది.
కుక్కర్లో పెట్టేయడమే.
కుక్కర్లో పెసరపప్పు అన్నీ వేసి దాంట్లో కుక్కర్లోనే వేసేస్తాను నేను. దాన్ని రెండు విజలు పెసరపప్పు అవి ఉడకుద్దా, మూడు విజలు వేస్తే.
అంతా ఏ కూరలాగా ఉంటుందా?
ఏ కూర లాగా ఉంటుంది, బాగానే ఉంటుంది కూర. ఏ కూర? మసాలా ఒక రవ్వ అల్లం పేస్ట్, దించిన తర్వాత ఒక రవ్వ ధనియాల పొడి, బాగుంటుంది.